మాకు కావాల్సింది ఫిఫ్టీ ఫిఫ్టీ వాటా కంపల్సరీ, దాన్ని సాధిస్తూ సాధించుకుంటామన్న ఉద్దేశంతోనే ఇప్పుడు సుప్రీంకోర్టు పోవడం జరిగింది, కోర్టు కూడా పోవడం జరిగింది.
Yeah, I will come back to you Ramamurthy గారు, వన్ సెకండ్. ఒకసారి కపరి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఇక్కడ కపరి ప్రసాద్ గారు వినిపిస్తుందా?
వినపడుతుందండి.
ఎస్, కేఆర్ఎంబి ఇష్యూ ప్రధానంగా బయటకు వచ్చింది. అది వచ్చిన తర్వాత అంటే అంతకు ముందే కాళేశ్వరం విజిట్ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ శ్రీధర్ బాబు కానీ మంత్రులంతా ఒకసారి పోవడం జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కోసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు విజిలెన్స్ రిపోర్ట్ నిన్న బయట తీసుకురావడం జరిగింది. కేఆర్ఎంబి ఇష్యూ ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే ఈ ఇష్యూ బయటకు వచ్చింది. ఎవరి ట్రాప్లో ఎవరు పడ్డారు, ఎవరు ఎక్కడి నుంచి లీకులు ఇచ్చారు, కేసీఆర్ కు లీకులు పోయిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది అనుకోవాలా? ఈ ఈ మాటల యుద్ధం ఎట్లా చూడొచ్చు? మొత్తానికి ప్రజల ముందుకు మాత్రం కొన్ని వాస్తవాలు మాత్రం బయటకు వస్తోంది, కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీలోని అసహనం అనుకోవాలా, కాంగ్రెస్ పార్టీ కొంతవరకు కేసీఆర్ ట్రాప్ లోంచి బయటకు వచ్చే ప్రయత్నం అనుకోవాలా? ఈ అంశాన్ని ఎట్లా చూడాలి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, అట్ the same time ఒక సీనియర్ జర్నలిస్ట్ గా?
నమస్కారం అండి. అక్కడ ఉన్న డిబేట్ లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు పుల్వామాలో అమరులైనటువంటి ఇదే రోజు సంఘటన జరిగింది. అమరులైనటువంటి సైనిక కుటుంబాలందరికీ కూడా ఒకసారి నివాళులు అర్పిస్తూ, మీరు ఇందాక చెప్పినారు కేఆర్ఎంబి కానీ లేకపోతే కాళేశ్వరం కానీ, ఇది ఒక పెద్ద సబ్జెక్టు.
ఎస్,
మనం దీంట్లో దాన్ని పూర్తిగా మాట్లాడాలంటే కొద్దిగా టైం బాగా పడుతుంది. అట్లనే హరీష్ రావు చాలా రకాలుగా చెప్పిండు, ఇన్ని ఉన్నాయి, డ్యామ్లు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి, నట్స్ ఉన్నాయి, బోలెట్లు ఉన్నాయి. ఇది కాదు, అసలు ఎక్కడైతే మొదలు పెట్టిందో డ్యామే కుంగిపోయిన తర్వాత నీకు నల్లా ఉంటేంది, మోటార్ ఉంటేంది, పైప్ లైన్ ఉంటేంది, ఏది ఉంటేంది, ఈ అన్ని హరీష్ రావు మసిపూసి మారేడుగా చేయడం కోసం చెప్పినటువంటి మాటలు తప్ప ఇంకోటి కాదు. రెండోది ఏంటంటే, ఎప్పుడైతే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం పోతిరెడ్డిపాడు దగ్గర పొక్కగొట్టి కృష్ణా నీళ్ళని తీసుకుపోతున్నప్పుడు, అప్పుడు కొన్ని కారణాల వల్ల అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే కాంగ్రెస్ పార్టీ చూస్తూ కూర్చున్నటువంటి సందర్భం ఒకటైతే, కొందరు కాంగ్రెస్ నాయకులు కొట్లాడిండ్రు, దాంట్లో కొట్లాడలేదని చెప్పడానికి కూడా లేదు, కొట్లాడిండ్రు. దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఆ అన్యాయం న్యాయంగా జరుగుతుంది, మనకు కావాల్సినటువంటి నీళ్లు మనకు వస్తాయి అనుకున్నప్పుడు కేసీఆర్ ఏం చేసిందంటే ఒక రకమైనటువంటి సేమ్ అదే రకమైన అన్యాయాన్ని తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కూడా చేసిండు. మరి ఆయన ఎందుకు చేసిండు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. జగన్ దగ్గరికి పోయిండు, అలేబలే తీసుకున్నాడు, జగన్ ఇంటికి పిలిపించుకున్నాడు, స్వీట్లు తినిపించిండు, రాయలసీమను రతనాల సీమ చేస్తా, నీళ్లు బారిస్తా అని చెప్పి ఒక ఒప్పందం చేసుకొని రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి సంతకాలు పెట్టి వచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ కాదా?
అవును అవును అవును.
దాని తర్వాత ఇందాక మిత్రుడు చెప్పింది
ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్, ఇది కరెక్ట్ కాదండి. సంతకాలు పెట్టడం కరెక్ట్ కాదు.
కరెక్టే, వంద శాతం వందకు వంద శాతము వందకు వంద శాతం కరెక్ట్.
లేదు లేదు లేదు, తప్పు ఇది. మీరు ఒకసారి సరి చేసుకోండి, మీరు సరి చేసుకోండి ఒకసారి. మేము కోర్టుకు వెళ్ళినాము.
సరి చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను కరెక్ట్ వాస్తవాలు చెప్తా ఉన్నా.
లేదు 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 రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఆపింది మేమే.
నేను చెప్పిన వరకు మాట్లాడు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, నేను మీరు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, మీరు మాట్లాడి
మీరు దీన్ని తప్పుదో పట్టేస్తున్నామా? జీడబ్ల్యూసీ ఎందుకు ఆపింది?
రాయలసీమ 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 భూములు దడుపుతాం, రాయలసీమకు నీళ్లు అందిస్తాం అన్న మాటను కేసీఆర్ నోట్లోకి వెళ్ళి రాలేదంటున్నారా?
నేను చెప్పాను, ఒకసారి నేను చెప్తాను. చెప్పి చెప్పిన తర్వాత
మాట్లాడలేదు. ఇప్పుడు రాష్ట్రం ఉన్నప్పుడు పక్క రాష్ట్రంతో నైబర్హుడ్ నైబర్ రాష్ట్రంతో స్నేహపూర్వకంగా ఉండాలి.
ఒక్క మీటింగ్ కూడా కేంద్రం పెట్టినటువంటి కూడా కేసీఆర్ గారు అటెండ్ కాలేదు. అరే నేను మాట్లాడినాక మీరు మాట్లాడు బ్రదర్, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా,
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, one second one second one second one second Ramamurthy గారు వన్ సెకండ్, కబ్బర్ ప్రసాద్ గారు మాట్లాడి.
శ్రీ శ్రీ శ్రీకాంత్ గారు నన్ను అడిగిండు,
నేను మాట్లాడితే మీరు మాట్లాడి మీకు అవకాశం వస్తుంది కదా.
మాట్లాడండి.
కేసీఆర్ ద్రోహం మామూలు ద్రోహం కాదు తెలంగాణ ప్రజానీకానికి. సరే, దాన్ని అరికట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తుందా అంటే వీళ్ళు కూడా డ్రామాలే చేస్తున్నారు. ఇప్పుడు కేవలం తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు అసెంబ్లీని ఒక వేదికగా చేసుకొని డ్రామాలు చేస్తా ఉన్నారు. ఇది స్పష్టం. దాంట్లో వాస్తవాన్ని ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఖచ్చితంగా ఇందాక మిత్రుడు చెప్పిండు పార్లమెంట్ లో అవినీతి జరగలేదు అని చెప్పిండ్రు. అవినీతి జరగలేదని చెప్పలే పార్లమెంట్ లో. పార్లమెంట్ లో క్వశ్చన్ ఎట్లేస్తే ఆన్సర్ అట్లా వస్తుంది. అది మా దృష్టికి రాలేదు అని మాత్రం చెప్పిండ్రు.
ఇది రాంగ్.
అక్కడ ఏమైనా అవినీతి జరిగిందా అంటే అది మా దృష్టికి రాలేదు, పార్లమెంట్ అవినీతి జరగలేదు సంబంధం లేదు.
మీకు కావాలంటే ఇప్పుడే చూపెడతా, ఇప్పుడే చూపెడతా మీకు, లైన్ లో ఉండండి.
ఇది ఒకటి. ఇట్లా ఇట్లాంటి వాటి అన్నింటినీ
పార్లమెంట్ లో అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ ఇప్పుడు మీకు చూపెడతా, మీరు ఒప్పుకుంటారా?
కేంద్రం సర్టిఫికేట్.
One second one second
రెండోది, ఇంకొకటి ఇందాక మాటల విషయం వచ్చింది. ఈ రాష్ట్రంలో బూతు అనేటువంటి పదాన్ని పూర్తిగా దాన్ని లీగలైజ్ చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. వీళ్ళ కదా మొత్తం మొత్తం అప్పటిదాకా రాజకీయాలలో బూత్ ఎవరు మాట్లాడలేదు. మీరు నువ్వు అనేటువంటి మాట కూడా మనకు అప్పటిదాకా లేదు. వీళ్ళు రాజకీయంలోకి వచ్చి వీళ్ళు మాట్లాడడం మొదలు పెట్టిన దాకా నువ్వు అనేటువంటి మాట కూడా లేదు ఎక్కడ. చాలా గౌరవంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి నుంచి నీ అమ్మ నీ అబ్బ కాడి
చాలా ఉన్నాయి, చాలా చాలా సందర్భాలు బీజేపీ నాయకుడు మీ నాయకుడే మసీదులు కూలగొడతా, ఆ మా శివమేస్తే మీది, శవమేస్తే మాది, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా.
కేసీఆర్ గారు అరే ఆగినాక చెప్తున్నాను మాట్లాడుతున్నాను బరాబర్ అవినీతి బరాబర్ అంటే మా మాట.
ఈ నోరు జాగ్రత్త, మేమే ఏదో మాట్లాడినట్టు, ఎవరు మాట్లాడినట్టు బూతులు మొత్తం మా దగ్గర నుంచి తయారైనట్టు, బూతుల కేర అడ్రస్ మేమైనట్టు, మీరు మాట్లాడిన బూతులు తింటే ఇప్పుడు నేను తీస్తా రెండు వందల యాభై బూతులు మీరు మాట్లాడినాయి.
నీ అమ్మ నీ అబ్బ అనలే, నీ అమ్మ నీ అబ్బ అనలే, మీ మీ సార్ అన్నట్టు, మీ సార్ అన్నట్టు అనలే, నీ అమ్మ నీ అబ్బ అని. అరే నీ నీ మీ సార్ మొదలు పెట్టే ఈ బూతులు నేను చెప్పేది అదే కదా.
మీ సార్ మా సార్ కాదండి, మా సార్ మీ సార్ కాదు, అందరికి సారే, మన అందరికి సారే, తెలంగాణ రాష్ట్రం సార్ సారేనే.
ఈ కేసీఆర్ మొదలు పెట్టిన బూతులు మాకు కాదు, మాకు కాదు సార్, నీకే సార్, మాకు కాదు. కేసీఆర్ మాకెందుకు సార్, మాకు ఒక రాజకీయ ప్రత్యర్థి కేసీఆర్ నాకెందుకు సార్ అవుతాడు?
అంటే మోడీ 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 మాకు కాదా? ఇక మోడీ మాకు కాదా?
సారు కాదు సారు.
ఓన్లీ కేసీఆర్. ఏం మాట్లాడతారండి?
అవినీతి మొదలుపెట్టినటువంటి వ్యక్తి, మొత్తం బూతుల్ని చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, తర్వాత కేటీఆర్ గారు, వీళ్ళు తప్ప ఇంకోటి కాదు.
మాట్లాడదు పద్ధతి ఉండాలి. ఇప్పుడు మోడీ మాకు కాదా? మాకు మోడీ మాకు పిఎం కాదా? ఓన్లీ బీజేపీ వాళ్ళకేనా? ఓన్లీ బీజేపీ వాళ్ళకేనా?
అదే పద్ధతి కాంగ్రెస్ కొనసాగిస్తారు.
ఏం మాట్లాడతారు? ఒక పెద్ద మనిషి మీరు, వయసులో చాలా పెద్దవాళ్ళు మీరు.
నీకెందుకు పోలే? కిషన్ రెడ్డి గారిని పట్టుకొని నిన్ను కిషన్ రెడ్డి గారిని పట్టుకొని బహిరంగంగా రండా అన్నప్పుడు నీకేం నొప్పి లేవలే?
one second one second Kabbar Prasad గారు, యా వన్ సెకండ్ రామ్మూర్తి గారు, I come I come back to you. Rajasekhar గారు
అదేమన్నా కరెక్ట్ పార్లమెంటరీ వార్డా? ఇవాళ కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు అన్నారని ఓ పెద్ద ఎగిరెగిరి అలా మరి అప్పుడు అప్పుడు గుర్తుందా నీకు?
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, let me complete. ఒక చిన్న విషయం నేను మాట్లాడి నేను
అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు
ఒక్క నిమిషం, కబ్బర్ ప్రసాద్ గారు వన్ సెకండ్, ప్రసాద్ గారు one second,
మాట్లాడిన తర్వాత
చెప్తా ఉన్నాడు అసెంబ్లీలో అడుగుతున్నారు, తర్వాత మాట్లాడనిస్తలేరు.
yeah one second. Rajasekhar గారి దగ్గరికి వెళ్లే ముందు
నువ్వు కాదా మొదలుపెట్టింది అసెంబ్లీలో? అసెంబ్లీలో మీడియాతో ప్రతిపక్షాలను మాట్లాడకుండా
ఏ కాసేపు ఆపండి, ఇక కాసేపు ఆపండి, మీరు కాసేపు ఆగి మంచిలు తాగండి కొంచెం, కాసేపు ఆగి మంచిలు తాగండి కొంచెం.
ఒక్క నిమిషం ప్రసాద్ గారు వన్ సెకండ్ వన్ సెకండ్. భాష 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 తెలంగాణలో రాజకీయ నాయకుల భాష.
మీరు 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 ఆపి కాసేపు మంచిలు తాగి మొదలు పెట్టండి. మీరు
పోయి అసెంబ్లీ మీడియా అసెంబ్లీని మీడియాను అసెంబ్లీలోకి రానియకపోతే
మా తెలంగాణ లాంగ్వేజ్ గురించి మీకు తెలియదు సరిగా, కానీ మీరు కాసేపు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
మీడియా గెట్టేసింది సెక్రటరీ media రాకుండా అడ్డుకున్నారు కదా.
One second Prasad garu, one second, I come back you I come back you one second.
Srikanth గారు ఒక్క నిమిషం, Srikanth గారు ఒక్క నిమిషం, ఒక చిన్న విషయం మాట్లాడిస్తాను ఒక
Rajasekhar garu ఇక్కడ one second one second one second Rajasekhar
ఎవరండి ఈ ఈ ప్రక్రియ ప్రవేశపెట్టింది? ఎవరు మాట్లాడింది?
Kabra Prasad garu, one second Prasad garu,
ఎవరు? మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే
ఈయన బ్రేకులు లేవండి, ఇక ఈయనకు బ్రేకులు లేవు, ఈయన
one second one second
అవినీతి అక్రమాలకు పాల్పడిందో
బ్రేకులు తెగిపోయినాయి.
Prasad garu, one second
ఇదేం పద్ధతి?
Prasad గారి బ్రేకులు తెగిపోయినాయి.
చేస్తా ఉందా?
one second Kabbara Prasad garu మీరు వినాలా?
ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతా, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి.